UVRAO 56 YouTube ఛానల్కి స్వాగతం. ఆధ్యాత్మిక శోభ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా మందసాల వెలిసినటువంటి వాసుదేవ ఆలయం. ఈ వాసుదేవ పెరుమాళ్ ఆలయానికి ఈ మాఘమాసంలో వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ మందస అన్నటువంటిది లో ఉన్నటువంటి ఈ వాసుదేవ పెరుమాళ్ ఆలయం ఒడిశా తీర ప్రాంత వాసులు ఎక్కువగా, ఆంధ్ర ఒడిశా తీర ప్రాంత వాసులు ఎక్కువగా పూజలు జరిపిస్తారు. మందస వాసుదేవ పెరుమాళ్ ఆలయం ఒడిశా సంప్రదాయం ఉట్టిపడేలా పూరి జగన్నాథ స్వామి మందిరం మాదిరిగా వాసుదేవ పెరుమాళ్ ఆలయం కళాఖండాలతో భక్తుల్ని ఆకట్టుకుంటుంది. పూరి తరహాలో ఆలయం వెలుపల లోపల ప్రాచీన శిల్పాలు కనువిందు చేస్తాయి. ప్రాచీన నాగరికతను తెలిపేటువంటి పలు రకాల భంగిమలతో చేసినటువంటి రాతి బొమ్మలు సజీవమూర్తులుగా అలరిస్తాయి. 14వ శతాబ్దం నాటి శిలామయ ఆలయంలో భక్తులకు ధైర్యం, స్థైర్యం, జ్ఞానం ప్రసాదించేటువంటి వాసుదేవుడు కొలువై ఉన్నాడు. కాబట్టి శ్రీకాకుళం మందసాల ఉన్నటువంటి వాసుదేవ పెరుమాళ్ ఆలయాన్ని దర్శించి తరిద్దాం.